వర్ధిల్లాలి ప్రపంచ శాంతి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి ప్రపంచ శాంతి.
ఖండించండి భారతీయులపై ఉగ్రవాదులు చేస్తున్న దాడులను. ఖండించండి భారతీయులపై ఉగ్రవాదులు చేస్తున్న దాడులను. వందే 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 భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
మాతరం. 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 జై. వర్ధిల్లాలి.
ప్రపంచ శాంతి వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ప్రపంచ శాంతి వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ఉగ్రవాదం! ఉగ్రవాదం! ఉగ్రవాదం!
ఖండించండి ఉగ్ర దాడిని. జోహార్ పహల్గామ్ మృత వీరులకు. భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! ఖండించండి ఉగ్రవాద దాడులను. ఖండించండి ఉగ్రవాద దాడులను.
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! పాకిస్తాన్ ఉగ్రదాడిని! పాకిస్తాన్
కెమెరామ్యాన్ అసోసియేషన్ మరియు ఆంధ్రప్రదేశ్ ఎడిటర్స్ అండ్ జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో పహల్గామ్లో మరి ఎవరైతే యాత్రికులు 26 మందిని ఉగ్రవాదులు అతి దారుణంగా కాల్చి చంపటాన్ని యావత్తు ప్రపంచం మొత్తం ఖండిస్తూ ఉంది. ఇలాంటి దుశ్చర్యలను భారత్ తిప్పికొట్టడానికి సిద్ధంగా ఉంది. మరి కొంతమంది దేశ సమైక్యతను నాశనం చేయడానికి ఈ కుట్ర పన్ని ఉన్నారు. కాబట్టి దేశంలో కుల మతాలకు అన్నీ ఏకమై మరి పాకిస్తాన్కి ధీటైన సమాధానం చెప్పడానికి రెడీగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంతటితో మీ రాజకీయ ఆపకపోతే రాబోయే రోజుల్లో మీరు మూల్యం చెల్లించక తప్పదు అని చెప్పి పాకిస్తాన్ని ఇండియా హెచ్చరిస్తూ ఉంది. జర్నలిస్టులు మొత్తం ఈరోజు ఐక్యంగా కలిసి మరి ఎవరైతే పహల్గామ్లో చనిపోయారో వాళ్ళందరికీ ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి మేము ఈరోజు నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
అది ఎవరికన్నా ఇచ్చేయండి.